nellore జిల్లాలో nellore జిల్లాలో nellore జిల్లాలో వద్దు వద్దు తిరుపతి వద్దు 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 ముద్దు ముద్దు nellore ముద్దు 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 వద్దు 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 తిరుపతి వద్దు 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 తిరుపతి వద్దు. విభజన దూరం ప్రజలకు భారం, విభజన దూరం విభజన దూరం ప్రజలకు భారం, విభజన దూరం.
గెలాక్సీ దరఖాస్తు. సో మనకంతా దూరం దూరం అవుతుంది, ప్రయాణ భారం అవుతుంది రైతులకైనా, పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా అందరికీ డిస్ట్రిక్ట్ మారాల్సి వస్తుంది, ఐడెంటిటీ మారాల్సి వస్తుంది. ఇంకా వాటర్ రిసోర్సెస్ కూడా మనకి మేబీ స్కార్సిటీ రావచ్చు. సో ఈ అప్లికేషన్ అందరూ ఈ రిక్వెస్ట్ అంతా తీసుకొని కంప్లైంట్గా తీసుకొని సో ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఈ ధర్నా అంతా జరుగుతుండేది nellore జిల్లా మనకి ఇలానే ఉండాలని, సైదాపురం మండలం కూడా అందులో ఉండాలని. తిరుపతి జిల్లా అనేది మాకు చాలా దూరం అయిపోతుంది. It is the main distance problem ఇక్కడ. అండ్ విలేజెస్ వైజ్ గా చూసుకుంటే అక్కడున్న పెద్దవాళ్ళందరూ అంటే ఎక్కడైతే పెద్దవాళ్ళు ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా డిస్టెన్స్ ప్రాబ్లం అవుతుంది. అండ్ పుణ్యక్షేత్రాలు కానీ, కండలేరు నుంచి వచ్చే వాటర్ కానీ, ప్రతి ఒక్క ప్రాబ్లం అనేది మాకు సైదాపురంకి nellore జిల్లా దగ్గరలో ఉంటుంది. సో అందరికీ ఇక్కడ అనుకుంటున్నారు nellore జిల్లానే ఉండాలని. సో దాన్ని మీరు పెద్దవాళ్ళందరూ చూసి దాన్ని నిర్ణయిస్తే బాగుంటుంది.
ఇవాళ ఇక్కడ మనందరం ఇక్కడ కలవడానికి గల ముఖ్య కారణం మన సైదాపురం మండలాన్ని తీసుకెళ్ళి తిరుపతి జిల్లాలో కలపడం అనేది చాలా దారుణమైన విషయం. ఇక్కడ మన కలువాయి కానివ్వండి, సై సైదాపురం కానివ్వండి, రాపూర్ కానివ్వండి, ఇవన్నీ కూడా nellore లో ఉంటేనే బాగుంటుందని మా అందరి అభిప్రాయం. సో ప్రజల అభిప్రాయం కూడా అదే కాబట్టి దాన్ని వాళ్ళందరి తరపున మేము ఇక్కడ ఇలా చెప్తున్నాము అందరితో కలిసి. సో దీన్ని సంబంధిత అధికారులు తమ దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా దీన్ని ఇంతకు ముందులాగే చేస్తారని ఆశిస్తున్నాను.
ఎంతో సహకరించి స్టూడెంట్స్, స్టాఫ్, ప్రిన్సిపాల్స్, మేనేజ్మెంట్స్ చాలా కష్టపడి ర్యాలీ చేశాము. అందరి నినాదం ఒకటే, సైదాపురం నెల్లూరులోనే ఉంచండి అని చెప్పి కోరుకుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ స్పందించి మా యొక్క స్టూడెంట్స్ అసోసియేషన్ నుంచి అలాగే అందరూ ప్రజలందరి కోరిక నెరవేర్చాలని మనసారా కోరుకుంటున్నాం.